ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏడుగురు చనిపోయారని చెప్పేసి కూడా మనకి అయితే ఒక సమాచారం అయితే ఉంది. మరి ఆ ఏడుగురులో కూడా ఏడో పర్సన్ నరసమ్మ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి వాళ్ళ తమ్ముడు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తేనే.
చెప్పు.
ఇప్పుడు ఏందన్న ట్రీట్మెంట్ మంచి జరగలేదని చెప్పేసి చెప్తున్నారు, ఎట్లా?
మంచిగా జరిగిందో లేదో మా నాతిరైతే పోయినాం మేము ఆడికి. నేను మా బిడ్డ మా కొడుకు తీసుకొని పోయినాము. పోతాకల్లా డైపర్ గీపర్ ఏం మార్చలేరు, మొత్తం కిందికి కారుతుంది. మరంతా కారుతుంటే ఏంది ఇట్లా చేసారు, చూసుకోరా మనిషిని అది అంటే మేము చూడలేము అది అన్నారు. అనగానే మేమే పోయి డైపర్ మా బిడ్డ పోయింది, ఇంకా ఇంకో బిడ్డ ఉంది, ఆమె ఇద్దరు పోయిర్రు, మార్చి ఇచ్చారు. మార్చి వచ్చారు. ఆల్రెడీ బతుకుతుంది, ఈ 2-3 రోజులు మాత్రం బాగానే ఉంటుంది, బతుకుతుంది అని అన్నారు. బతుకుతుంది అనే భరోసా ఇచ్చారు వాళ్ళు, కానీ సస్తాయని మాత్రం అయితే చెప్పలేరు మాకు.
ఎప్పుడు చనిపోయారు నరసమ్మ గారు?
ఇప్పుడే ఇంతకుముందే ఒక 10 ఏమో అయింది. ఆ టైంలో మాకు ఫోన్ వచ్చింది మాకు.
మీకు ఫోన్ చేశారు. ఎంత ఏజ్ ఉంటుంది ఆవిడది?
ఆమెకు ఉంటుంది 55, 53 ఉంటుంది.
ఉంది పాపం బాగా. అసలు ఒక్క రోజు కూడా ఇట్లా బాగలేదని లేదమ్మా. గట్టి మనిషి అమ్మా, గట్టి మనిషి పాపం. అన్యాయంగా ఈ కళ్ళు తాగి ఆమె ప్రాణం పోయింది, అన్యాయంగా పోయింది. ఎంత బాగుంది అసలు, ఒక షుగర్ లేదు, ఒక బీపీ లేదు, ఏమి లేదమ్మా పాపం. మేము రోజు పలకరిస్తే 4 గంటలకు లేచి ఇదంతా ఊడ్చి ముగ్గేసి ఆంతరి పోయేది పాపం. నన్ను పలకరించి అదిగో మా ఇల్లు ఇదేనో. ఎంతమ్మా గట్టి మనిషి అమ్మ పాపం, ఆమె రాయి లాంటి మనిషి అమ్మ.
మరి ఆ విధంగా అందులో కల్తీ కలుస్తుంది అనుకోవచ్చు అంటారా?
కల్తీ కలిస్తేనే కదమ్మా, లేకుంటే ఆమెకి ఏ జబ్బు లేదు కదమ్మా. ఏ జబ్బు లేని మనిషి కదా. ఏదైనా షుగర్ బొగర్ ఉంది, ఏదైనా డౌన్ అయింది అనుకోవటానికి కూడా ఏమి లేదు కదా.
ఏం లేదు, ఆమె ఎక్కడికి ఏది లేదు.
మేము అందరం పక్క పక్కనే రోజు నన్ను బలకరించిపోయేదన్నా. అక్కడ ఉంటే అక్కడ నిలబడితే మేస్త్రమ్మ ఏం చేస్తున్నావు అని. అట్లాంటి గట్టి మనిషి, ఇద్దరు బండి మీద పోయేవాళ్ళు బాగా ఇద్దరు ముచ్చటగా.
వాళ్ళు.